అందరికీ నమస్కారం మిత్రులారా. బరువు తగ్గడం, ఈ బరువు తగ్గడం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అండి. జీవనది అంటే దానికి ఎప్పుడు అది ఎప్పుడు ఎండిపోవడం ఉండదంట. అలాగే ఈ బరువు తగ్గడం మీద ఎన్ని విషయాలు తెలుసుకున్నా ఇంకా ఏవో మిగిలిపోతూనే ఉంటాయి. సో బరువు పెరగగానే బరువు తగ్గాలి అంటే ఏం చేయాలి అంటే ఎక్సర్సైజ్ చేయాలి, వ్యాయామం చేయాలి అని చెప్తారు. బరువు తగ్గడానికి ఖచ్చితంగా ఉన్నటువంటి ఏకైక మార్గం అదొకటే. ఎందుకంటే మనము ఫుడ్ తీసుకోవడం ద్వారా బాడీలో డిపాజిట్ అయినటువంటి ఫ్యాట్ ఏదైతే ఉందో బాడీయే దాన్ని ఖర్చు పెట్టాలి. మనం బలవంతంగా అంటే ఇప్పుడు ఏదో సర్జరీలు వస్తున్నాయి, కోసేసి తీసేయడాలు అవన్నీ అటువంటివి చేయాల్సిందే తప్ప బాడీ ఎక్కడైతే ఏ సెల్ లోపలైతే దాచిపెట్టిందో దానికే తెలుసు. ఓకే, ఆ రహస్యం అనేది బాడీకి ఏ పాత్వేలో వెళ్ళింది, ఏ రూట్ ద్వారా వెళ్ళి అక్కడ ఫ్యాట్ని డిపాజిట్ చేసింది అన్నది మళ్ళీ బాడీ మాత్రమే మళ్ళీ ఆ ఫ్యాట్ని తీసుకొచ్చి ఖర్చు పెట్టగలదు. ఓకే, చిదంబర రహస్యం అంటాం. సో చిదంబరం దేవాలయంలో అది ఎలా కట్టారు ఏంటి అదంతా ఒక పెద్ద రహస్యం అంటే ఎంతవరకు ఎవరు దాన్ని ఛేదించలేకపోయారు. అటువంటిది ఫ్యాట్ మనం ఏమి తీసుకుంటే మన బాడీ ఫ్యాట్గా చేసి దాన్ని ఏ ప్రాసెస్లో తీసుకెళ్ళి ఎక్కడ పెడుతుంది అన్నది కేవలం బాడీకే తెలుస్తుంది. కాబట్టి వెయిట్ తగ్గాలి అంటే మనం బాడీనే అడగాలి మళ్ళీ, అమ్మా నువ్వు ఎక్కడ వెయిట్ పెట్టావు తీసుకొని మళ్ళీ ఖర్చు పెట్టి తల్లి అని చెప్పి మనం అడగాలి. సో ఆ విధంగా బాడీకి ఒక స్టిమ్యులేషన్ మనం ఇవ్వాలి. అంటే ఆ డిపాజిట్ చేసినటువంటి ఫ్యాట్ని ఖర్చు పెట్టాల్సిన అవసరాన్ని మనం క్రియేట్ చేయాలి. సో అది ఎక్సర్సైజ్ ద్వారానే అవుతుంది. ఎందుకంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మజిల్స్, జాయింట్స్ కొంచెం స్ట్రెయిన్ అవుతాయి బాగా. ఆ మజిల్స్ స్ట్రెచ్ అవుతాయి, మళ్ళీ రిలాక్స్ కావడం ఇది జరిగినప్పుడు ఆ బ్లడ్ సర్క్యులేషన్ కాస్త ఫాస్ట్గా అవుతుంది. ఫాస్ట్ అయినప్పుడు ఆ పార్ట్కి వెళ్ళడానికి, ఈ ప్రాసెస్ అంతా చేయడానికి కొంత ఎనర్జీ కావాలి బాడీకి. ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి తీసుకుంటుంది? మనం డిపాజిట్ అయినటువంటి ఆ ఫ్యాట్లో నుంచి తీసుకుంటుంది. ఫ్యాట్ని బర్న్ చేసి దాని నుంచి వచ్చేటువంటి ఎనర్జీని తీసుకుంటుంది. ఒక కార్బోహైడ్రేట్ ఉందనుకోండి, దాన్ని బర్న్ చేస్తే బాడీకి వచ్చేది ఒక గ్రామ్ బర్న్ చేస్తే వచ్చేది 5 క్యాలరీస్.
అదే 1 గ్రాము ఫ్యాట్ని బర్న్ చేస్తే వచ్చేది 9 క్యాలరీస్ వస్తాయి. అందుకని బాడీ లాంగ్ స్టాండింగ్ కంటిన్యూస్గా ఎనర్జీ సప్లై కావాలి. కంటిన్యూస్గా అంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఫస్ట్ 10 నిమిషాలు 15 నిమిషాలు కార్బోహైడ్రేట్ ఇచ్చేటువంటి ఎనర్జీ సరిపోద్ది. కానీ ఒక 20 నిమిషాల తర్వాత కంటిన్యూస్గా ఎనర్జీ సప్లై అనేది మన మజిల్స్కి కావాలి అంటే బాడీ ఫ్యాట్ని బర్న్ చేయడం మొదలు పెడుతుంది. సో ఆ ఫ్యాట్ని బర్న్ చేయాలి అంటే మనం ఎక్సర్సైజ్ చేయడం కంపల్సరీ. సో ఏ ఎక్సర్సైజ్ చేయాలి? చాలామంది వాకింగ్ అని మొదలు పెట్టేస్తారు. బరువు తగ్గాలి అంటే 90% స్టార్ట్ చేసేది వాకింగ్. వాకింగ్ అనేది ఈజీ, ఓకే, డెఫినెట్గా ఈజీ అది. దానికి స్పెషల్ ట్రైనింగ్ కూడా ఏం అక్కర్లేదు, నడిచేదానికి కాస్త స్పీడ్గా నడిస్తే సరిపోతుందని చెప్తారు. కానీ వాకింగ్ ద్వారా మీకు రిజల్ట్ రావాలి అంటే మీ హైట్ని బట్టి, వెయిట్ని బట్టి, మీ టార్గెట్ హార్ట్ రేటుని బట్టి రిజల్ట్ ఉంటుంది. ఒక 50-55 kgs ఉన్న పర్సన్, 5'4" ఇండియన్ యావరేజ్ హైట్ ఉన్నవాళ్ళు వాకింగ్ ద్వారా వెయిట్ తగ్గాలంటే గంటకి 5 కిలోమీటర్లు నడవాలి, స్పీడ్, ఆ స్పీడ్లో నడవాలి, అప్పుడే వాళ్ళు వెయిట్ తగ్గుతారు. సో సపోజ్ వాళ్ళు ఒక 70 కిలోలు, 80 కిలోలు, 90 కిలోలు, కొంతమంది 100 దాటుతుంటారు. అటువంటి వాళ్ళు వాకింగ్ చేశారనుకోండి, వాళ్ళు తగ్గేదానికన్నా మన బాడీలో జరిగేటువంటి అనర్థం ఎక్కువ. బరువు తగ్గాలని చెప్పి వాళ్ళు వాకింగ్ స్టార్ట్ చేస్తే మోకాళ్ళు ఎక్కువ డ్యామేజ్ అవుతాయి. మోకాళ్ళ మధ్యలో కార్టిలేజ్ అని ఉంటుంది, ఒక స్పాంజ్ టిష్యూ లాగా ఉంటుంది అది. పైన ఉన్నటువంటి థై బోను, కింద 2 బోన్స్ ఉంటాయి మన ఆ రెండింటిని కలుపుతూ మోకాలు ఉంటుంది. ఆ మోకాల్లో ఈ బోన్స్ ఒకదానికొకటి తగలకుండా ఉండడానికి కార్టిలేజ్ ఉంటుంది, ఒక స్పాంజ్ టిష్యూ ఉంటుంది. ఈ స్పాంజ్ టిష్యూ ఎక్కువ ప్రెస్ అయిపోతుంది మీరు వాకింగ్ చేస్తే. బరువు పెరగకుండా ఉండడానికి వాకింగ్ చేయాలి తప్ప, తీరా బరువు పెరిగిన తర్వాత వాకింగ్ చేస్తే ఆ మధ్యలో ఉన్నటువంటి స్పాంజ్ టిష్యూ అరిగిపోయి బోను ఒకదానికొకటి రాసుకుంటూ ఉంటుంది. రాసుకుంటే ఆస్టియో ఆర్థరైటిస్, బోన్స్ అక్కడ ఉన్నటువంటి కార్టిలేజ్ అరిగిపోయి విపరీతమైన నొప్పి వస్తుంది, స్వెల్లింగ్ వస్తుంది. అది కూడా వాకింగ్ ఎలా చేస్తారు, స్టార్టింగ్ చాలా ఫాస్ట్గా చేస్తారు, ఒక 5 కిలోలు కాదు 10 కిలోలు నడుస్తానని మొదలు పెట్టేస్తారు.
దాంతో స్వెల్లింగ్స్ కూడా ఎక్కువ అవుతాయి. ఫస్ట్ 2-3 రోజులు ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బాడీకి వచ్చేటువంటి నొప్పులు కామన్. కానీ ఈ మోకాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడి ఎక్కువ చేయడం వల్ల ఆ స్వెల్లింగ్ వచ్చి అక్కడ వాటర్ చేరి ఇంకా అసలు కదలలేని పరిస్థితి వస్తుంది. Osteo arthritis of knee joint అంటారు దీన్ని. మోకాళ్ళు ఎక్కువ డ్యామేజ్ అవుతాయి. అందుకే బరువు పెరిగిన తర్వాత వాకింగ్ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఒక మీరు ఉండవలసిన వెయిట్ కన్నా ఒక 10%, 15%, ఓకే 20% వరకు ఓకే. 50 కిలోలు మీరు ఉండాలంటే ఒక 60-62 కిలోల వరకు బరువు పెరిగితే ఓకే, వాళ్ళు వాకింగ్ చేసుకోవచ్చు. అంతేకాని అంతకన్నా ఎక్కువ పెరిగిన వాళ్ళు బరువు తగ్గడానికి వాకింగ్ చేస్తే మీ మోకాళ్ళు డ్యామేజ్ అయిపోతాయి, పూర్తిగా డ్యామేజ్ అయిపోతాయి. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వెయిట్ తగ్గడానికి చాలామంది వస్తారు. సో వాళ్ళ చేత ముందు వాళ్ళ హైటు వెయిట్ చూసి వాళ్ళ వెయిట్ రేషియో ఎంత ఉంది, అలాగే మజిల్ స్టామినా ఎంత ఉంది, నీ కండిషన్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మేము వాకింగ్ చేయాలా లేదా అని సజెస్ట్ చేస్తాం. ట్రీట్మెంట్స్ ద్వారానే ఇప్పుడు వాకింగ్ చేయడానికి వీలు లేని వాళ్ళు వాకింగ్ చేస్తే వీళ్ళ నీస్ ఎక్కువ డ్యామేజ్ అవుతాయి అని మేము అసెస్ చేస్తే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ద్వారా తగ్గించడానికి ట్రై చేస్తాం. వేరే మెథడ్స్ ఉంటాయి దానికి. అంటే యోగా చేయడం, యోగా కింద కూర్చోలేరు వాళ్ళు, బెడ్ మీద చేయిస్తాం వాళ్ళ చేత. అలాగే మోకాళ్ళ మీద ప్రెషర్ పడకుండా ఉండేటువంటి కొన్ని ఎక్సర్సైజ్, సైక్లింగ్ చేస్తే మన ప్రెషర్ అంతా నీస్ మీద పడదు, సీట్ల మీద కూర్చుంటాం కాబట్టి స్టాటిక్ బైసికల్ అండి, ఇంట్లో చేసుకునేది, బయట రోడ్డు మీద దొక్కే సైకిల్ కాదు, ఎక్సర్సైజ్ సైకిల్. దాని మీద చేయడం వల్ల మోకాళ్ళ మీద ప్రెషర్ పడదు, థైస్, హిప్స్, కాఫ్ మజిల్స్ మంచి షేప్ వస్తాయి, అక్కడ ఉన్నటువంటి ఫ్యాట్ మొబిలైజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అలాగే పడుకొని చేసేటువంటి ఎక్సర్సైజెస్ అంటే వెలకిలా పడుకొని చేసేటువంటివి, అంటే వెలకిలా పడుకొని రెండు కాళ్ళు ఫోల్డ్ చేసి సైక్లింగ్ లాగా చేయొచ్చు, ఒక కాలు మడిచి స్ట్రైట్ చేయడం, అబ్డామినల్స్, వీటన్ని యాబ్స్ అంటాం, జిమ్స్లో కూడా చేయిస్తుంటారు. మోకాళ్ళ మీద ప్రెషర్ పడదు, వెలకల పడుకొని ఒక కాలు లేపడం, రెండు కాళ్ళు లేపడం, రెండు కాళ్ళు ఫోల్డ్ చేసి స్ట్రైట్ చేయడం, క్రంచెస్ అంటారు, కాళ్ళు మడిచేసి బాడీ లేపి అప్ అండ్ డౌన్ చేయడం. ఇటువంటివి చేస్తే మీ బెల్లీలో ఉన్నటువంటి ఫ్యాట్ మొబిలైజ్ అయిపోతుంది. ఫ్యాట్ బర్న్ అయ్యి అక్కడి నుంచి వేరే, అంటే బర్న్ అయిపోయి అక్కడి నుంచి మన విసర్జక అవయవాల ద్వారా బయటకు వచ్చేస్తుంది, షేప్ కూడా ప్రాపర్గా వస్తుంది. ఇటువంటివి చేయొచ్చు. కొన్ని పర్టికులర్ యోగాసనాలు కూడా చేసుకోవచ్చు. సేతు ఆసన చేసుకోవచ్చు, అలాగే ఉత్తాన పాదాసన చేయొచ్చు, శలభాసన చేసుకోవచ్చు, అలాగే నావాసన, నౌకాసన, ఇటువంటి అంటే కింద కూర్చోలేని వాళ్ళు కూడా బెడ్ మీద పడుకొని చేసేటువంటి ఆసనాలు ఇవన్నీ. సో ఇటువంటివి చేసుకుంటూ వెయిట్ ఈజీగా తగ్గొచ్చు.
ఏరోబిక్స్ అసలు పాయింటే లేదండి, వాకింగే లేదు కాబట్టి అసలు ఏరోబిక్స్ చేయొద్దు. 20% ఆఫ్ ఎక్సెస్ ఫ్యాట్ మీ బాడీలో ఉంటే జిమ్కి వెళ్ళొచ్చు, కానీ నీస్ మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. కార్డియో ఎక్సర్సైజెస్ అక్కడ అంటే వాకింగ్ చేయమంటారు, మళ్ళీ ఆ జాగర్ మీద చేయమంటారు. మీరు బయట నడిచినా ఒకటే, జాగర్ మీద నడిచినా ఒకటే. కొంతమంది మెట్ల మీద ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. నో, ఇవన్నీ కూడా వెయిట్ పెరగకుండా చూసుకునే దానికి పనిచేసేటివి. వెయిట్ తీరా పెరిగిన తర్వాత చేయొద్దు. మీరు జిమ్, వాకింగ్ వీటికన్నా కూడా ఈత కొట్టడం మంచిది. స్విమ్మింగ్ అనేది మంచి ఎక్సర్సైజ్. నీ పెయిన్ రాకుండా మీ బాడీలో ఎక్కువ క్యాలరీస్ ఫాస్ట్గా ఖర్చు అవుతాయి. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఎక్కువగా క్యాలరీస్ ఖర్చు అయ్యేసరికి ఎక్కువ ఆకలి కూడా పుడుతుంది. చాలామంది నేను చూస్తాం, ఒక 1 అవర్ నాన్ స్టాప్గా స్విమ్మింగ్ చేసి వచ్చిన వాళ్ళు బయటికి రాగానే ఇమీడియట్గా ఏదో ఒకటి తాగేస్తారంట, ఫ్రూట్ జ్యూస్ తాగేస్తారంట, ఆకలేస్తుందని చెప్తారు. ఆ టైంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లోపల రిక్వైర్మెంట్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు సప్లై చేసేటువంటి క్యాలరీస్ తక్కువ ఉండాలి. తక్కువ అంటే మీరు అప్పుడు తీసుకోవాల్సింది కొబ్బరి నీళ్ళు కానీ, తేనె నీళ్ళు కానీ, నిమ్మకాయ నీళ్ళు కానీ, లేకపోతే ఫ్రూట్ జ్యూస్ తీసుకోవడం కానీ, వెజిటబుల్ జ్యూస్ కానీ, లేదా ఒక ఫ్రూట్ తినడం కానీ, ఇటువంటివి చేస్తే మీకు అవి క్యాలరీస్ బర్న్ చేయడానికి కూడా పనిచేస్తాయి. వాటిలో నెగటివ్ క్యాలరీస్ ఉంటాయి. అంటే వాటిని డైజెస్ట్ చేయడానికి అవసరమైన దానికన్నా ఎక్కువ ఖర్చు అయిపోతుంది మన బాడీ. అవి సప్లై చేసేదానికన్నా ఎక్కువ ఖర్చు పెడుతుంది వాటిని డైజెస్ట్ చేయడానికి. కాబట్టి ఇటువంటివి తీసుకుంటే వెయిట్ తగ్గడం అనేది సేఫ్గా తగ్గుతాం. వెయిట్ తగ్గడం అనేది జీవితం కాదు. జీవితంలో వెయిట్ తగ్గడం అనేది ఒక భాగం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. బరువు ఉన్నవాళ్ళు కూడా హెల్తీగానే ఉంటారు కొంతమంది, కానీ షేప్ చూడడానికి బాగా కనిపించాలి. ఫిగర్ కాన్షియస్ ఉన్నవాళ్ళు తొందరపడి ఏంటేంటివి చేస్తుంటారు. కాబట్టి మీ వెయిట్ ఎంత, మీ రేషియో ఎంత, మీరు ఏ ఎక్సర్సైజ్ చేయొచ్చు అన్నది ఒక ప్రిస్క్రిప్షన్ తీసుకొని దాని ప్రకారం ఆ ఎక్సర్సైజ్ అవి చేసుకోగలిగితే మీ హెల్త్ బాగుంటుంది, అలాగే ప్రాపర్గా కూడా వెయిట్ తగ్గుతారు. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.